మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమ్ చామ్ ఇద్దరు పరిగెత్తుకుంటూ జైలు దగ్గరికి వస్తారు. చామ్ ఏమో ఇక అక్కడ పోలీసులు కాపలాగా ఉంటే, ఏమండి నేను లోపలికి వెళ్ళాలి, నన్ను లోపలికి వెళ్ళనివ్వండి అని అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా, ఎవరమ్మా నువ్వు, ఎందుకమ్మా లోపలికి వెళ్ళాలంటున్నావు, అలా పంపించటం కుదరదు అని కానిస్టేబుల్స్ అడ్డుకుంటూ ఉంటారు. లేదు, మా నాన్న ప్రాణాలు తీయటానికి వేరే వాళ్ళు ప్లాన్ చేశారు, ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి మా నాన్నని కాపాడుకోకపోతే వాళ్ళు మా నాన్న ప్రాణాలు తీసేస్తారు, ప్లీజ్ నేను లోపలికి వెళ్ళాలి, నన్ను వెళ్ళనివ్వండి అని చామ్ అడ్డుకుంటూ వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ కూడా అవునండి మేము లోపలికి వెళ్ళాలి, వెళ్ళనివ్వండి అని చెప్తూ ఉంటాడు. అలా పంపించటం కుదరదని వాళ్ళు తేల్చి చెప్పేస్తారు. అప్పుడు ప్రేమ్, చూడు చామ్, నేను లాయర్ని వెళ్ళి కలుస్తాను, వారెంట్ తీసుకువస్తాను, మనం లీగల్గానే వెళ్ళి కలుద్దాము అని చెప్పటంతో, లేదు డ్రైవర్ బాబు, మా నాన్నకి ఏ ప్రాణహాని జరగకూడదు, నేను ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు అని చెప్పటంతో, సరే చామ్ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి లాయర్ని తీసుకువస్తాను అని ప్రేమ్ పరుగులు పెడుతూ వెళ్తాడు. చూడమ్మా నువ్వు కూడా వెళ్ళు అని కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటే, లేదు మా నాన్నని కాపాడుకునేంత వరకు, మా నాన్నని చూసేంత వరకు నేను ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు, నేను మా నాన్న కోసం ఇక్కడే ధర్నా చేస్తాను, మా నాన్నని ముందు బయటికి తీసుకొచ్చి చూపించండి, లేదా నన్ను లోపలికి పంపించండి అని జైలు ముందరే కూర్చొని ధర్నా చేస్తూ ఉంటుంది. వర్షం పడుతున్నా కూడా ఇక జైల్లో అక్కడే కూర్చొని ధర్నా చేస్తూ ఉంటుంది. ఇంకోవైపు రామచంద్రయ్య ప్రాణాలు తీయటానికి రమాదేవి అరేంజ్ చేసిన రౌడీలు కత్తులు పట్టుకొని చప్పుడు చేయకుండా రామచంద్రయ్య ఉన్న సెల్లోకి వెళ్తూ ఉంటారు. అలా ఆయన ప్రాణాలు తీయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి ఈ లోపలే చామ్ కాపాడుకుంటుందా లేకుంటే రామచంద్రయ్యకి గాయాలు అవుతాయా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.